పిల్లల చదువుల కోసం భూమిని తాకట్టు పెట్టి ఆ తండ్రి డబ్బులు తెచ్చాడు. అతడి పెద్ద కుమారుడు ఆన్లైన్ బెట్టింగ్ ఆడి ఆ డబ్బును పోగొట్టాడు. పైసలు ఏం చేశావని ప్రశ్నించడంతో కన్న తండ్రినే కంఠంలో పొడిచి హత్య చేశాడు. ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యుల్ని నమ్మించే ప్రయత్నం చేసి చివరకు కటకటాల పాలయ్యాడు.
వనపర్తి జిల్లా ఘన్పూర్ మండలం కోతులకుంట తండాకు చెందిన కేతావత్ హనుమంతు కొన్నేళ్ల క్రితం ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. గచ్చిబౌలి ఎన్టీఆర్ నగర్లో నివాసం ఉంటూ మేస్త్రీగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. హనుమంతుకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు రవీందర్ ఇంటర్ పూర్తి చేసి ఖాళీగా ఉంటున్నాడు. బెట్టింగ్కు బానిసై భారీగా డబ్బులు పోగొట్టాడు. పిల్లల్ని చదివించేందుకు రెండు నెలల క్రితం సొంతూరులోని భూమిని తాకట్టు పెట్టిన హనుమంతు ఆరు లక్షల రూపాయలు తెచ్చాడు. డబ్బులు బ్యాంకులో వేస్తే భద్రంగా ఉంటాయని తండ్రిని నమ్మించిన రవీందర్ రెండున్నర లక్షలు తన ఖాతాలో జమ చేయించుకున్నాడు. ఆన్లైన్ బెట్టింగ్లో ఆ డబ్బు పోగొట్టుకున్నాడు. నగదు గురించి తండ్రి ఇటీవల అడగగా తన స్నేహితుడికి అవసరముంటే ఇచ్చానని, త్వరలోనే తిరిగి ఇచ్చేస్తాడని చెప్పాడు. రోజులు గడుస్తున్నా డబ్బులు రాకపోవడంతో రవీందర్ను హనుమంతు గట్టిగా నిలదీశాడు. బెట్టింగ్లో పోగొట్టిన విషయం బయటపడుతుందనుకున్న రవీందర్ తండ్రిని అంతమొందించాలని పథకం వేశాడు. ఎన్టీఆర్ నగర్కు సమీపంలోని ఓ నిర్మానుష్య ప్రాంతంలో రవీందర్ ముందుగానే కత్తిని దాచాడు. తన స్నేహితుడు డబ్బు ఇచ్చేందుకు వస్తున్నాడంటూ తండ్రిని అక్కడికి తీసుకెళ్లాడు. హనుమంతును మాటల్లో పెట్టి అప్పటికే దాచిన కత్తితో గొంతులో గట్టిగా పొడిచాడు. తీవ్రంగా గాయపడిన హనుమంతు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత బాబాయ్ రమేష్కు ఫోన్ చేసిన రవీందర్ నాన్న ఆత్మహత్య చేసుకున్నాడని కట్టుకథ చెప్పాడు. నిజంగానే ఆత్మహత్య చేసుకున్నాడని భావించిన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు చేసేందుకు మంగళవారం సాయంత్రం తమ స్వగ్రామమైన కోతులకుంట తండాకు మృతదేహాన్ని తీసుకెళ్లారు. అంత్యక్రియలకు సిద్ధమవుతున్న తరుణంలో గ్రామ పెద్దలకు హనుమంతు మృతిపై అనుమానం వచ్చింది. ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చిందని రవీందర్ను అనుమానించారు. కుటుంబ సభ్యులతో కలిసి స్థానిక పోలీసులకు సమాచారమిచ్చారు. నిందితుడు రవీందర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించగా ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నానని తండ్రి పదే పదే ప్రశ్నించడంతో హతమార్చినట్లు అంగీకరించాడు.
రవీందర్ నాయక్ తన సొంత తండ్రిని కత్తితో పొడిచి చంపేస్తాడు. తండ్రిని ఒక ప్రదేశానికి రమ్మని చెప్తాడు. అక్కడ డబ్బులు ఇస్తారు నా ఫ్రెండ్స్ అని చెప్తాడు. దానికి నిజమని నమ్మి అతను అక్కడికి వెళ్ళిన తర్వాత అతని గొంతుపై కత్తితో దాడి చేసి చంపేస్తాడు. కారణం ఏంటంటే తండ్రి ఆరు లక్షల రూపాయలు తన భూమిని కుదవ పెట్టుకొని అప్పు చేసి తెస్తాడు. అట్టి డబ్బులను ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టి పాడు చేస్తాడు. పాడు చేసిన విషయంలో తండ్రి తరచుగా మందలించడంతో కోపం పెంచుకొని తండ్రిని హతమార్చాలని ముందస్తు ప్రణాళికతో కత్తితో గొంతు మీద దాడి చేసి చంపేస్తాడు. రవీందర్ నాయక్ ముద్దాయి అదుపులో తీసుకున్నాము. అతను కూడా నేరం చేసినట్టు ఒప్పుకున్నాడు.
బెట్టింగ్ భూతం ఓ కుటుంబ పెద్ద హత్యకు దారితీయడం తీవ్ర విషాదం నింపింది.